స్థానిక 3వ డివిజన్ నెహ్రూ నగర్లో నగర తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహిళలు, స్థానిక యువతులు తీర్చిదిద్దిన రంగవల్లులు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. మధ్యాహ్నం నుంచి శ్రమించి పెద్ద ఎత్తున రంగవల్లులు వేశారు. ఈ కార్యక్రమానికి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, రాష్ట్ర శెట్టిబలజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సుమారు 200 మంది మహిళలు పాల్గొని సందడిగా ముగ్గులను వేసి తమ సృజనాత్మకతను ప్రదర్శించారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఇలాంటి కార్యక్రమాలు సమాజంలో సాంస్కృతిక విలువలను ప్రోత్సహిస్తాయని ఆదిరెడ్డి అన్నారు. అనంతరం న్యాయ నిర్ణేతల ద్వారా పార్వతీ సుందరి, మీసాల నాగమణి, లక్ష్మీనాయుడు మేటి ముగ్గులను ఎంపిక చేసి విజేతలను ప్రకటించగా మొదటి విజేతకు సోఫా, రెండవ విజేతకు బీరువా, మూడవ విజేతకు డ్రెస్సింగ్ టేబుల్, పాల్గొన్న 200 మందికి వాటర్ ఫ్లాస్క్లను కన్సోలేషన్ బహుమతులుగా కుడుపూడి సత్యబాబు ప్రదానం చేశారు. న్యాయ నిర్ణేతలకు వెండి గిన్నెలు, కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసిన ఆర్పీలకు వెండి నాణ్యాలు బహుకరించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నగర అధ్యక్షుడు రెడ్డి మనీశ్వరరావు, మజ్జి రాంబాబు, కాశీ నవీన్, చాపల చిన్నరాజు, ఇన్ఛార్జ్ బొమ్మనమైన శ్రీనివాస్, యూనిట్ ఇన్ఛార్జ్ జక్కంపూడి అర్జున్, మాలే విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా లోకానికి నమస్కారం. పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొత్తం మీ ముగ్గులన్నీ కూడా నడిచి చూసాం, ఏ ఒక్క ముగ్గుని వదిలేలేదు. చాలా గట్టిగా వేశారు. జడ్జిమెంట్ కాస్త టైటే, కానీ మీరు అందరు కూడా గమనించాల్సింది ఏంటంటే పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా విజేతలే. పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ విజేతలే. స్వతహాగా ముగ్గులు పోటీ పెట్టినప్పుడు చాలా తక్కువ మంది అమ్మో ముగ్గేస్తే ఎలా ఉంటుందో ఏంటో ఏమనుకుంటారని చాలామంది అనుకుంటారు. లోపల సరదా ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది. ఇందాక ఒక వార్డుకి వెళ్ళాను, 66 ఏళ్ళ వయసు ఆవిడ, బామ్మగారు మంచి ముగ్గేసారు, థర్డ్ ప్రైజ్ వచ్చేసింది ఆవిడకి. అంటే మనలో ఉత్సాహం ఉంటుంది, కానీ మనకి ఎప్పుడు బాధే కదా, పక్కనోడు ఏమనుకుంటాడని ఆ ఆలోచన ఉంటుంది. చాలామంది రారు, కానీ బాగా వచ్చారు. పోటీలో పాల్గొన్న వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు. కానీ ఏ పోటీలో అన్నా గెలుపోటములు అన్నది ఉంటాయి, అది సర్వసాధారణం. కానీ గెలిచిన వాళ్ళు శాశ్వతం కాదు, ఓటమి శాశ్వతం కాదు. 1200 మెజార్టీ ఇచ్చి నేను ఎమ్మెల్యేగా అవ్వడానికి కారణమైన మీ అందరికీ, వార్డు ప్రజలందరికీ కూడా నమస్కరించుకుంటూ, ఈరోజు ఎమ్మెల్యే నెగ్గిన తర్వాత అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నగరంలో మహిళలు సురక్షితంగా ఉండడానికి, మన ఇళ్లలో ఆడపిల్లలు ధైర్యంగా బయటికి వెళ్ళడానికి, ఈ నగరంలోని బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత నగరం కింద తీర్చిదిద్దేందుకు కృషి చేస్తా ఉన్నాం.